శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీపర్వత శ్రీ స్వయంభూ శ్రీలింగ చక్రవర్తి శ్రీమన్మల్లికార్జున మహాస్వామినే నమో నమః. చాలామంది అయ్యా, మేము ఎన్ని పనులు చేసినా ఆ పనులలో ఆటంకములు అవరోధములు కలుగుచూ ఉన్నవి, ఇలాంటి విషయాలకు ఏదైనా తరుణోపాయం ఉందా అని మమ్మల్ని సంప్రదిస్తున్నారు. వారందరి అలాగే మీ అందరికీ కోసము కూడా ఈ చిన్న ఉపాయాన్ని అలాగే పూజా కైంకర్యమును తెలుపుతున్నాము. శ్రద్ధగా వినండి. రేపటి రోజున అనగా బుధవారం రోజున అత్యంత విశేషమైనటువంటి సంకష్టహర చతుర్థి వస్తున్నది. కాబట్టి ఎవరికైతే మీ మీ పనులలో ఆటంకములు అవరోధములు కలుగుచున్నవో, ఎంత ప్రయత్నించినా ఆ పనులు ముందుకు సాగటం లేదో వారందరూ కూడా, అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా మీ మీ విద్యాభివృద్ధికై రేపటి రోజున శ్రీ మహాగణపతి ఆరాధన చాలా విశేషమైనది. మీ దగ్గరలో ఉన్నటువంటి గణపతి ఆలయానికి వెళ్ళండి. కొద్దిగా గరికను స్వామివారికి అర్చన చేయించండి. గరికతో కాసింత బెల్లము స్వామివారికి నివేదన పెట్టండి. అలాగే ఏ సంకల్పము అయితే మీ మనసులో ఉన్నదో ఆ సంకల్పాన్ని మనసులో స్వామివారికి విన్నవించుకొని శక్తి ఉన్నవారు నూట ఎనిమిది ప్రదక్షిణలు అథవా పదహారు ప్రదక్షిణలు స్వామివారికి జరిపించండి. మీ మనసులో ఓం గం గణపతయే నమః అనే నామమంత్రాన్ని ఉచ్చరిస్తూ ఉండండి. తప్పకుండా ఆ గణపతి మీ యొక్క అన్ని విఘ్నములను అన్ని ఆటంకములను తొలగించి మీ మీ పనులలో మీ మీ రంగములలో తప్పకుండా మీకు విజయాన్ని సత్ఫలితాన్ని అందిస్తాడు. కాబట్టి బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. రేపు సంకష్టహర చతుర్థి, గణపతి ఆరాధన చాలా ముఖ్యము. కాబట్టి మీ అందరూ కూడా ఈ చిన్న పని స్వామివారికి జరిపిస్తే తప్పకుండా స్వామివారి సంతృప్తి చెంది మీ మీ ఆటంకములను మీ మీ యొక్క అవరోధములను తొలగించి మీ అందరికీ కూడా సంపూర్ణ శుభాన్ని కలిగిస్తాడు ఆ గణపతి. కాబట్టి అందరూ కూడా రేపటి రోజున నేను చెప్పిన విధంగా గణపతి ఆరాధన చేయండి. మనసులో గణపతి యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఉండండి. ఓం గం గణపతయే నమః. అందున శ్రీశైల మహాక్షేత్రము భ్రమరాంబ మల్లికార్జున స్వామితో పాటుగా గణపతికి కూడా ముఖ్యమైన స్థానంగా మనకు శ్రీశైల ఖండంలో కలదు. ఇక్కడ ఉన్నటువంటి గణపతి సాక్షి గణపతి, మీ అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. స్వామివారి యొక్క మూర్తి ఒక చేతిలో కలము పట్టుకొని మరి ఒక చేతిలో పుస్తకాన్ని పట్టుకొని లిఖించే రూపంలో ఉంటుంది ఆ గణపతి. స్వామివారు ఓం నమః శివాయ అనే యొక్క పంచాక్షరి మహామంత్రాన్ని లిఖిస్తూ ఉన్నటువంటి రూపం అది. ఈ యొక్క రూపము విద్యార్థిని విద్యార్థులకు చాలా విశేషమైనటువంటి రూపము. ఇక ఇక్కడికి వచ్చేటటువంటి వారందరి గోత్రనామం లిఖించుకొని కైలాసంలో మనందరి తరఫున స్వామి సాక్ష్యము చెబుతాడు కాబట్టి సాక్షి గణపతి అని నామాంకితము కాబడినది ఆ గణపతికి. ఏది ఏమైనప్పటికీ శ్రీశైల మహాక్షేత్రంలో ఉన్నవారు అలాగే శ్రీశైల మహాక్షేత్రానికి వేంచేస్తున్నవారు తప్పకుండా సాక్షి గణపతిని దర్శించండి. సాక్షి గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహముని పొందండి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. సర్వే జనాః సుఖినో భవంతు.